ఈ నెల 17 నుంచి చీఫ్ జస్టిస్ గౌరవ చంద్రచూడ్ గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో 7 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ముందు విచారణకు రాబోతున్నది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో ఈ నెల 17న విచారణకు రాబోతుంది. ఈ కీలకమైన సమయంలో తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి సోదరులు గౌరవ రేవంత్ రెడ్డి గారి ముందు 3 ప్రతిపాదనలు పెడుతున్నాం. వెంటనే దాన్ని ఆమోదించాలని, అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటిది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తున్నామని అఫిడవిట్ దాఖలు చేయడం. రెండోది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఒక సీనియర్ సుప్రీంకోర్టు అడ్వకేట్ని నియమించడం. మూడోది, ఎస్సీ వర్గీకరణ మీద కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడి లేఖ కేంద్ర ప్రభుత్వానికి రాయించడం. 17 కంటే ముందు వర్గీకరణ సమర్థిస్తూ అఫిడవిట్కు సిద్ధంగా ఉండాలని సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదిని నియమించే ప్రక్రియ చూసుకోవాలని జాతీయ అధ్యక్షుడి చేత 17 కంటే ముందే కేంద్ర ప్రభుత్వానికి వర్గీకరణ సమర్థిస్తూ లేఖ రాయించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ వర్గీకరణను మొదటి నుంచి సమర్థిస్తున్నామని చెప్తున్నారు.
అయితే 2004లో సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ అంశం చర్చకొచ్చినప్పుడు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అవసరాన్ని దృష్టి పెట్టుకొని ఆనాడు అఫిడవిట్ దాఖలు చేయించాడు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదిని కేకే వేణుగోపాల్ గారిని రాష్ట్ర ప్రభుత్వం తరఫున నియమించాడు. అంటే సుప్రీంకోర్టులో గత ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ గారి ప్రభుత్వమే రెండు ప్రక్రియలు నిర్వహించిందని, వర్గీకరణను సమర్థించుకునే కోణంలో, వర్గీకరణను అమలు చేసుకునే కోణంలో ఒకటి, వర్గీకరణను అమలు చేయించే కోణంలో మరొకటి, అఫిడవిట్ ఒకటి, సీనియర్ న్యాయవాది నియమించడం రెండోది. ఇప్పుడు 20 సంవత్సరాల తర్వాత 2004 తర్వాత 2024లో మళ్ళీ 7 జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ముందు విచారణకు రాబోతున్న సమయంలో తెలంగాణలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సమర్థిస్తున్నామని పదే పదే మేనిఫెస్టో పెడుతూ వస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అదే సమయంలో మొన్న కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు పెద్దలు మల్లికార్జున్ గారి సమక్షంలోనే చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మొదటి అంశంగానే ఎస్సీ వర్గీకరణ అంశానికి కట్టుబడడం అని చెప్పి పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు తక్షణమే సుప్రీంకోర్టుకు కావాల్సిన వర్గీకరణను సమర్థిస్తూ కావాల్సిన అన్ని చర్యలు చేపట్టాలని మేము విజ్ఞప్తి చేస్తూ, జాతీయ పార్టీ అధ్యక్షుడి అభిప్రాయం కూడా ఈ విచారణకు సంబంధించిన విషయంలో అవసరం పడుతుంది అనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ అంశం విచారణకు జరగబోయే సమయంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడి అభిప్రాయం కూడా చూస్తారు అనే విషయం మీరు మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తున్నా. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మీరే ఉన్నారు కనుక జాతీయ పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలోనే, మీ నాయకత్వంలోనే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో వర్గీకరణ అంశానికి కట్టుబడను అని చెప్పారు కనుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితోటి వర్గీకరణ సమర్థిస్తూ వెంటనే దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారికి వెంటనే లేఖ రాయించాలని, అది ఈ నెల 16 లోపు లేఖ కనుక రాయించగలిగితే సుప్రీంకోర్టులో 17 నుండి వచ్చే విచారణకు అది సహకరిస్తుందని కూడా గుర్తు చేస్తున్నాం. ఎందుకు ఒక కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడి అభిప్రాయాన్నే మేము కోరుతున్నామంటే దానికి కారణం కమిషన్ అభిప్రాయం. 2010లో కమిషన్ కేంద్ర ప్రభుత్వం ముందు 3 సూచనలు చేసింది వర్గీకరణ అమలు చేయాలంటే. ఒకటి ఎస్సీ కమిషన్, ఇది అంటే షెడ్యూల్ కులాలకు సంబంధించిన అంశాల మీద ఒక నిర్ణయం తీసుకోవాలంటే కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి 2010లో 3 సూచనలు చేసింది. అప్పుడు వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది. మొదటిది, ఎస్సీ వర్గీకరణ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయం తీసుకోండి అని. రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలే తీసుకోమన్నది కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ ఆమోదం కాదు, ఆమోదం కాదు. ఇప్పటికే వివిధ రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు వచ్చినాయి. ఎస్సీ వర్గీకరణ అవసరమైన రాష్ట్ర ప్రభుత్వాలు అవసరమని రాసినాయి. ఎస్సీ వర్గీకరణకు మాకు అవసరం లేదన్న వాళ్ళు అవసరం లేదని రాసినాయి. ఎక్కడ ప్రజా ఉద్యమాలు జరుగుతున్నాయో, ఎక్కడ అన్యాయం జరిగిందని సమాజం ముందు రోడ్డు మీదకి వచ్చిందో అక్కడ ప్రభుత్వాలు గుర్తించాల్సి వచ్చింది, వర్గీకరణకు అనుకూలంగా స్పందించాల్సి వచ్చింది. ఆ విధంగా ఎస్సీ వర్గీకరణ అంశం ప్రధాన అంశం ఉన్న రాష్ట్రాలన్నీ వర్గీకరణ సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వానికి అభిప్రాయం చెప్పినాయి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అవసరం లేని కాడ అవసరం లేదని కూడా చెప్పినాయి. కాబట్టి మొదటి అంశం ఎస్సీ వర్గీకరణ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయం తీసుకోవడం అనేది పూర్తయిపోయింది. ఇది కమిషన్ అభిప్రాయం. రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయం తీసుకోవాలనేది ఎస్సీ కమిషన్ చెప్పింది కనుక ఆ ప్రక్రియ అయిపోయింది. రెండో దాంట్లో ఎస్సీ వర్గీకరణ మీద రాజకీయ పార్టీల అభిప్రాయం కూడా తీసుకోమని చెప్పింది. ఎస్సీ వర్గీకరణ మీద రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకోమని కూడా చెప్పింది. రాజకీయ పార్టీల అభిప్రాయంలో భాగంగా బీజేపీ లేఖ రాసింది. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా గడ్కరీ గారు ఉన్న సమయంలోనే లేఖ రాసింది. ఇది కసరత్తులో జరిగిన ప్రక్రియ, మాది కాదు.
సిపిఎం లేఖ రాసింది, సిపిఐ రాసింది, టీడీపీ చంద్రబాబు నాయుడు రాశారు, దేవగౌడ రాశాడు, శరద్ యాదవ్ రాశాడు, లాలూ ప్రసాద్ రాశాడు, చంద్రశేఖరరావు రాశారు, అసదుద్దీన్ ఓవైసీ రాశాడు, అజిత్ సింగ్ రాశాడు, అస్సాం గణ పరిషత్ వాళ్ళు రాశారు, శరద్ పవార్ రాశారు, శివసేన వాళ్ళు కూడా రాశారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కమిషన్ రెండు అభిప్రాయాలు చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు వచ్చినాయి. రాజకీయ పార్టీల అభిప్రాయం కూడా కోరింది, రాజకీయ పార్టీల అభిప్రాయాలు కూడా వచ్చేసినాయి. కానీ రాంది రాజకీయ పార్టీగా దేశంలో ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండబడే కాంగ్రెస్ పార్టీ లేకే రాయాలి. కాబట్టి రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకున్నారా లేదా అన్నప్పుడు మరి మెజార్టీ రాజకీయ పార్టీల అభిప్రాయం వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది. కానీ మరి మల్లికార్జున్ ఖర్గే గారే కదా చేవెళ్లలో డిక్లరేషన్ చేసింది ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని. కానీ రాజకీయ పార్టీల లేఖలు రాయాలని, రాజకీయ పార్టీల అభిప్రాయం కావాలని చెప్పి ఆనాడు కమిషన్ సూచన చేసినప్పుడు దేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు హోదాలో సోనియా గాంధీ గారు ఉన్నారు. మేము సోనియా గాంధీ గారిని కలిసి లేఖ రాయమని కోరిన సందర్భాలు ఉన్నాయి, రాయలే. రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఉన్న సమయంలో ఆయనను కూడా లేఖ రాయమని కోరాం, రాయలే. ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే గారితో లేఖ రాయించమని కోరుతున్నాం. కోరడం అనేది మా అభిప్రాయం కాదు, మేము కోరితే రాయవచ్చు, రాయకపోవచ్చు. కానీ అభిప్రాయం తెలియజెప్పాలని చెప్పి కమిషనే చెప్పింది కదా. ఏ కమిషన్? అప్పుడు యూపీఏ ప్రభుత్వం వేసిన కమిషనే చెప్పింది, యూపీఏ ప్రభుత్వం నియమించిన కమిషనే చెప్పింది. ఇంతవరకు లేఖ రాయలేదు. కాబట్టి ఈ లేఖ రాయడం ద్వారా కూడా కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం నిర్దిష్టంగా కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉంటుందని, కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం నిర్దిష్టంగా సుప్రీంకోర్టు పరిధిలోకి వెళ్తుందనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ, మాటలు చెప్పడం కంటే చేతుల్లో ముందుకు రావాలని, హామీలు ఇవ్వడం కంటే, మేనిఫెస్టో పెట్టడం కంటే, డిక్లరేషన్ చేయడం కంటే సమస్య పరిష్కారం కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది, సమస్య పరిష్కారం సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నది. ఇక లిఖితపూర్వకంగా రాయాల్సింది కేంద్ర ప్రభుత్వానికి, తద్వారా సుప్రీంకోర్టుకు ఆ అభిప్రాయం తెలియజేయడానికి దారితీస్తుంది. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఈ మూడు అంశాలు ముందుగా తీసుకొస్తున్నాం. ఆయన రేపో మాపో దావోస్కు వెళ్తున్నారని లేదా ఇతర దేశాలకు వెళ్తున్నారని చెప్పి పేపర్లో, టీవీలో చూస్తున్నాం. దయచేసి మీరు విదేశాలకు వెళ్ళక ముందే ఈ రోజే మీరు జాతీయ పార్టీ అధ్యక్షుడితో మాట్లాడి, ఈ రోజే సుప్రీంకోర్టులో ఒక సీనియర్ న్యాయవాదితో మాట్లాడి, ఈ రోజే మన అడ్వకేట్ జనరల్తో, తెలంగాణ అడ్వకేట్ జనరల్తో మాట్లాడి ఈ ప్రక్రియలు, మూడు ప్రక్రియలు పూర్తి చేసి మీరు విదేశాలకు వెళితే మాదిగలకు మేలు చేసిన వాళ్ళు అవుతారని, మాదిగ ఉపకులాలకు మేలు చేసిన వాళ్ళు అవుతారనే విషయాన్ని నేను సోదరులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. అదే సమయంలో మా డెలిగేషన్ మాదిగ ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాదిగ ప్రజాప్రతినిధులు సోదరులు ధర్మపురి శాసనసభ్యులు మా లక్ష్మణ్ కుమార్, ఇప్పుడు విప్పు గారి నాయకత్వంలో సోదరులు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్, నకిరేకల్ శాసనసభ్యులు సోదరులు వేముల వీరేశం, అదే సమయంలో మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నలుగురు బృందం నిన్నపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ముందుగా జాతి పక్షాన జాతి ఆవేదనను, జాతి ఆకాంక్షను కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాదిగలు ఎమ్మెల్యేలుగా ఒక తాటి మీద నిలబడి మాదిగల ఆకాంక్షల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా మా నలుగురు ఎమ్మెల్యేలని మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం. వాళ్ళని చూసి మేము గర్వపడుతున్నాం. అంటే అందరూ ఒకే చోట ఉండకపోవచ్చు, కానీ ఎవరు ఏ చోట ఉన్నా ఆ చోట నుంచి తమ జాతి ఆకాంక్షలను ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నాలు చేయడం అనేది అందరి బాధ్యతగా మేము మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఆ విషయంలో నలుగురు శాసనసభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మిమ్మల్ని చూసి జాతి గర్వపడుతుందని, ముందు ముందు జరిగే ప్రక్రియలో కూడా మీరు ఇదే స్పిరిట్తో ముందుకు సాగాలని చెప్పి కోరుతున్నా నేను. అఫిడవిట్ దాఖలు చేయించడం, సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాది నియమించేలా చూడడం, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడితో కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయించడం మీద కూడా ప్రధానంగా దృష్టి పెట్టి ముందుకు సాగాలని కూడా కోరుతూ, ఈ విషయంలో మా సోదరులు మాదిగ జాతి పక్షాన మంత్రిగా ఉండబడే, మాదిగ జాతి కోటలో మంత్రిగా ఉండబడే మా దామోదర్ రాజనరసింహ గారి మార్గ దర్శకత్వంలోనే ఒక ప్రతినిధి బృందం వెంటనే ఢిల్లీకి వచ్చే విధంగా వెంటనే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడితో ఒక లేఖ రాయించే విధంగా, సుప్రీంకోర్టులో ఒక సీనియర్ న్యాయవాది నియమించుకునే విధంగా మరి మా మంత్రి నాయకత్వంలో ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నా. నేను రెండోది.